ఇవన్నీ కొనుక్కొని పెట్టినట్టున్నారు మీరు.
హలో హాయ్ అండి, నమస్తే అందరికి. అక్క అయితే మాల్ తీసుకునికి వచ్చింది నేచురల్ మట్టి పాత్రల కొరకు. ఆ కొన్ని ఐటమ్లు అయితే తీసుకున్నది. బిర్యానీ అటుకలు, పెరుగు కటోరాలు అవన్నీ తీసుకున్నది. అక్క కూడా ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఎట్లా అని మనం అడుగుదాం. అక్క మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పరిగి మాది. నా పేరు అరుణ. ఉమ్.
ఆ,
మట్టి పాత్రలు నేచురల్ దొరుకుతాయని వచ్చినాం మేము ఇక్కడికి.
అక్క మొత్తం మట్టి పాత్రలన్నీ తీసుకున్నది. బిర్యానీ ఇవి, మళ్ళా పెరుగువి, ఇక డ్రై ఫ్రూట్స్ అవి కూడా తీసుకున్నది. పరిగి ఏరియాలో ఉన్న వాళ్ళు అక్క షాప్ దగ్గరికి వెళ్తే, ఆ అక్క మీ షాపు అడ్రస్ కూడా చెప్పండి వీడియోలో, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
గంజి రోడ్, పరిగి.
గంజి రోడ్డు పరిగి అక్కడ.
పరిగి. ఉమ్.
మార్కెట్ సైడ్ గంజి రోడ్ ఉంటది. అక్కడ వెళ్తే అక్క షాప్ దగ్గరికి వెళ్తే అరుణ షాప్ ఎక్కడ ఉందని, కుండల షాప్ ఎక్కడ ఉందని అడిగితే అక్కడ చెప్పేవాళ్ళు. అక్క దగ్గరికి వెళ్ళి తీసుకోండి. మొత్తం అక్క దగ్గర నేచురల్ మట్టి పాత్రలు దొరుకుతాయి. మన దగ్గర ఫినిషింగ్ అటుకలు అవన్నీ చేస్తున్నాం కదా, అవన్నీ దొరుకుతాయి కాబట్టి అక్క దగ్గరికి వెళ్ళి తీసుకోండి. పరిగి ఏరియా వాళ్ళు, పక్కల చుట్టుపక్కల వాళ్ళు, ఉమ్, దూరం అవుతుంది అన్న ఒకరు చుట్టుపక్కల పల్లె వాళ్ళు కూడా చూస్తే ఒకవేళ ఈ వీడియో చూసినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్లు.
అక్కడ ఆ ఏరియాలో ఒకవేళ మనం దూరం అవుతుంది అనుకున్న
Please my request. ఎందుకంటే ప్రతి ఒక్కరు నేచురల్ మట్టి పాత్రలు వాడుకొని ఆరోగ్యంగా ఉండాలనేది మా ఉద్దేశము.
అవి ఏవి తీసుకున్నాయి.
కాబట్టి ఆ ఈ అక్క అయితే ఇట్లా పెరుగు బౌల్స్ తీసుకున్నది. చిన్న చిన్న అటికలు. పల్లెటూర్లలో మనం చట్నీలు అవి ఇవి చేసుకున్నప్పుడు కారం అవి ఇవి ఎత్తి పెట్టుకుంటాం కదా, అట్లా కూరగాయలు అవి ఇవి చేసినప్పుడు ఇట్లా పెరుగు చిన్న చిన్న ఒకరు ఇద్దరు ఉన్న వాళ్ళకు కూడా పెరుగువి అట్లా తీసుకున్నారు. పల్లెటూరులో అయితే మనకు చల్లల చేపలు అవి ఇవి మంచిగానే పట్టుకొచ్చుకుంటాం కదా, వాళ్ళు వేయించుకోవడానికి అట్లా ఇవి చిన్న చిన్నగా ఉంటాయి. అక్క ఇవి ఫినిషింగ్ అవి మీకు ఏమన్నా మంచిగా నచ్చినా ఎట్లా ఎట్లా అనిపిస్తున్నాయి?
నచ్చినాయి అమ్మా, ఫినిషింగ్ నీట్గా ఉంది, మంచిగా ఉన్నాయనే వచ్చినాం ఈడి దాకా.
ఫ్రెండ్స్, న్యాచురల్ మట్టి పాత్రలు ఎట్లా మనం తెలుసుకోవాలని అంటే, మనము కుంట్ల నుండి చలరాల నుండి తీసుకొస్తాం కదా, గడ్డి ఇవి ఇత్తులు అవి ఇవి కనబడ కనబడతాయి కదా, అవి న్యాచురల్ అని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇత్తు ఇట్లా చిట్లిపోయినట్లు ఉంటాయి, అవి లీకేజ్ అనేది ఏమి ఉండదు, న్యాచురల్ గా ఉంటాయి. కాబట్టి కారవు కూడా మనం ఆ న్యాచురల్ అన్నప్పుడు ఇవి మనం గుర్తు పట్టడానికంటే చిన్న చిన్న హోల్స్ లేక కూడా కనిపిస్తుంటాయి. అట్లనే ప్రతిదానికి ఉండవు, ఆడాడ కనిపిస్తుంటాయి వీటిలకు. సరేనా? ఫినిషింగ్ కూడా చేసినాం మనం ఇప్పుడు మొత్తం ఉంటాయి. అక్క దగ్గర షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొని మనకు కావాల్సిన ఒక ఆటో కూడా వచ్చింది, ఆటోలో వేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.